ఫ్రెండ్స్, ఈరోజు మనం బెర్నీ మేడాఫ్ చరిత్రలో అతిపెద్ద Ponzi స్కామ్ వెనుక ఉన్న కథను గురించి తెలుసుకుందాం. ఒక మోసం దాదాపు $65 బిలియన్ విలువైనది. అంటే సుమారు 5,52,000 లక్షల కోట్లు మన ఇండియన్ కరెన్సీలో. ఇన్ని కోట్లు ఒకే వ్యక్తి చేతి పని వేలాది జీవితాలను నాశనం చేసింది. ప్రపంచ ఆర్థిక చరిత్రలో ఇది ఏకైక ఘనత దుర్ఘటన. ఆ వ్యక్తి పేరు బెర్నీ మేడాఫ్. అమెరికాలో జన్మించిన మేడాఫ్ మొదట నమ్మకంగా, నిజాయితీగా కనిపించిన ఒక పెట్టుబడి వ్యాపారి. ఆయన కంపెనీకి పెద్ద పెద్ద బ్యాంకులు, సెలబ్రిటీలు, బడా వ్యాపారులు డబ్బులు పెట్టారు. ఎందుకంటే ఎప్పుడూ లాభాలే వస్తున్నాయి, ఎప్పటికీ నష్టం అంటే అస్సలు మాటే లేదు. 1960లో తాను స్థాపించిన ఫిల్మీతో ప్రారంభమైన ప్రయాణం కొన్ని సంవత్సరాలలోనే మేడాఫ్ NASDAQ అధ్యక్షుడిగా ఎదిగాడు. అతని పేరు విశ్వాసమైపోయింది. కానీ ఆ పేరు మీదే వేల మంది తమ జీవిత ఆదాయాన్ని పెట్టారు. తెలియకపోయినా అది అగాధానికి దారి తీస్తుందని. అది నిజంగా ఒక Ponzi Scheme. పాత కస్టమర్లకు కొత్త వాళ్ళ డబ్బులతో లాభాలు చెల్లించేవాడు. ఇదేదో చిన్న స్థాయి మోసం కాదు. ఇది ఒక భారీ థియేటర్ల ప్రతి దశలో నటన, మాయ, మోసం. ఇతని మోసం లక్షల కుటుంబాల జీవితాలపై చెరపడని మచ్చ వేసింది. వృద్ధులు, రిటైర్డ్ ఉద్యోగులు జీవితాంతం కూడబెట్టిన సేవింగ్స్ ఒకసారిగా హరించిపోయాయి. కొన్ని కుటుంబాలు ఆర్థికంగా దెబ్బతిని మరికొన్ని మానసికంగా నేల చూశాయి. 2008లో ఈ మోసం బయటపడింది. కానీ అప్పటికే చాలా ఆలస్యమైపోయింది. ఈ కథ మనకు గట్టి హెచ్చరిక. ఎంత నమ్మకమైన వారైనను ప్రశ్నించడం మర్చిపోకూడదు. ప్రతి పెట్టుబడి వెనుక నిజం ఏంటి, వాస్తవం ఏంటి అనే కుతూహలమే మన రక్షణ. ఈ రోజు మనం తెలుసుకుందాం బెర్నీ మేడాఫ్ కథను, Ponzi Scheme వెనుక దాగిన అసలైన నిజాలను. బెర్నార్డ్ లారెన్స్ మేడాఫ్ 1938లో న్యూయార్క్ సిటీలో జన్మించాడు. సాధారణ మధ్యతరగతి కుటుంబం. అతని తల్లి స్టాక్ మార్కెట్లో పనిచేసేది. ఆర్థిక వ్యవహారాల మీద ఆసక్తి చిన్ననాటి నుంచే పెరిగింది. పిల్లల ఆటల కంటే డబ్బు ఎలా పనిచేస్తుంది అనే విషయం మీద ఆసక్తి ఎక్కువ. పరిచయాలు, సమాజంలో పేరును ఎలా పెంచుకోవాలో మేడాఫ్ చిన్నప్పుడే అర్థం చేసుకున్నాడు. యువకుడిగా మేడాఫ్కు కల న్యాయవాదిగా న్యూయార్క్లో పేరొందాలని. కాలేజీలో లాయర్ అవుతానని ఎంచుకున్నాడు. కానీ ఆకర్షణ మాత్రం ఎప్పటికీ డబ్బు గేమ్ వైపే. స్టాక్ మార్కెట్ వైపు చూడగానే అతని కళ్ళల్లో చిలక పక్షి మెరిసినట్లే ఇది. ఇప్పుడు ఓ నిర్ణయం తీసుకున్నాడు. తనదైన బిజినెస్ ప్రారంభించాలన్నదే లక్ష్యం. 1960లో తన పేరు మీదే ఒక పెట్టుబడి సంస్థను స్థాపించాడు. Bernard L Madoff investment securities. ఇది చరిత్రను మార్చబోతుందన్న ప్రారంభ ఘటన. మొదట్లో మేడాఫ్ తన స్నేహితులు, బంధువులు డబ్బులతో ప్రయోగం చేశాడు. కానీ అతని ట్రాక్ రికార్డ్ చేసిన చూసిన వాళ్ళంతా ఆశ్చర్యపోయేవాళ్ళు. కొంతకాలానికి పెద్ద పెద్ద హెడ్జ్ ఫండ్స్, ప్రైవేట్ బ్యాంకులు, ఇన్ఫ్లుయెన్సర్లు, వ్యక్తులందరూ అతని వద్దకి క్యూ కట్టారు. కారణం ఒకటే, అతని వాగ్దానం: స్థిరమైన నష్టాలు లేని లాభాలు. స్టాక్ మార్కెట్లో ఎవరు హామీ ఇవ్వలేని మాట ఇది. కానీ మేడాఫ్ ఇచ్చాడు. అతని పేరే గిన్నిస్ రికార్డులా తిరుగుతోంది. వాళ్ళు చెబుతారు, మేడాఫ్ అంటే నమ్మకం బాస్. అలాంటి నమ్మకమే అతన్ని అజేయుడిగా మార్చింది. బెర్నీ మేడాఫ్ కి ఒక ప్రత్యేకమైన గుణం ఉంది, ఫ్యూచర్ ని ముందే ఊహించే శక్తి. ఇతరులు ఇంకా కాగితాల మీద ట్రేడింగ్ చేస్తుండగా ఆయన ఇప్పటికే కంప్యూటర్లను, డిజిటల్ లావాదేవీలను తన బిజినెస్ లో ప్రవేశపెట్టాడు. అతను ఓవర్ the counter OTC trading లో మార్గదర్శిగా మారాడు. అదే సమయంలో అల్గారిథమ్స్, ఆటోమేటెడ్ ట్రేడింగ్ సిస్టమ్స్ మొదలైనవి అతని ఫిల్మ్ లో వాడడంలో ఉన్నవి. అలాంటిదే అతని పేరు నాస్డాక్ వరకు తీసుకెళ్లింది. 1990లలో మేడాఫ్ నాస్డాక్ అధ్యక్షుడిగా నియమించబడ్డాడు. అతని విజన్, అతని లీడర్షిప్ వాల్ స్ట్రీట్ మొత్తం అభినందించింది. మేడాఫ్ ఫిల్మ్స్ కి లైసెన్స్ ఉంది, పేరుగాంచింది. కానీ నిజమైన ట్రేడింగ్ మాత్రం జరగడం లేదు. బయట చూపించేది మాత్రం ప్రొఫెషనల్ స్టాఫ్, హైటెక్ ఆఫీసులు, అప్డేట్ ఫైనాన్షియల్ రిపోర్ట్స్. ఇది చూస్తే ఎవరైనా ఆశ్చర్యపోతారు. ఇది వాల్ స్ట్రీట్ లో ఆదర్శ సంస్థ అన్నంత పని చేసేది. కానీ ఆగదు అక్కడే. అతని క్లయింట్లలో చాలా మంది ప్రపంచానికి చిరపరిచితులు. Steven Spielberg, Kevin Bacon, John Malkovich వంటి హాలీవుడ్ సెలబ్రిటీలు కూడా అతని మాటల మాయలో పడిపోయారు. నమ్మకంగా కనిపించే మోసగాడు ఎవరూ అనుమానం పడలేరు. మేడాఫ్ స్కీమ్ ప్రత్యేకం, ఎందుకంటే అది మార్కెట్ మీద ఆధారపడేది కాదు. నష్టాలు వచ్చినా బయటకి చెప్పేవాడు కాదు, ఎందుకంటే అసలు లాభాలే రావు. ఇది నిజంగా మాయాబజార్ లాంటిది. అందరికీ లాభాలే వస్తున్నట్టు కనిపిస్తుంది, కానీ ఆ డబ్బు వాస్తవంగా కొత్త ఇన్వెస్టర్ల దగ్గర నుంచి వస్తుంది. ఒకవేళ మీరు డబ్బు పెడితే మీకు వచ్చే రిటర్న్స్ అంటే మిమ్మల్ని నమ్మిన మరొకరిని మోసం చేసి వచ్చిన డబ్బు. ఇది గేమ్ లా మారుతుంది. కొత్త వాళ్ళు వస్తూనే ఉండాలి, అప్పుడే పాత వాళ్లకు లాభాలు ఇవ్వగలం. ఇదే అసలు ఫౌజీ స్కామ్ ని పని చేసే తీరు. ఇవన్నీ జరుగుతున్నా ఏ ఒక్కరికి కూడా అసలు మేడాఫ్ మీద స్లైటెస్ట్ అనుమానం రాలేదు. ఎందుకంటే అతని స్కామ్ కి స్క్రీన్ ప్లే పర్ఫెక్ట్ సినిమాలా ఉండేది. నిజమైన ఆఫీస్ డీసెంట్గా డ్రెస్ అయ్యే ఉద్యోగులు, ట్రేడింగ్ జరిగే జరిగిపోతున్నట్టు కనిపించే కంప్యూటర్లు, అతని ఫ్యామిలీ మొత్తం వ్యాపారంలో ఉండడం వల్ల ఇది ఒక family run trust worthy firm లా కనిపించేది. అంతేకాదు, అతని కొడుకు కూడా కంపెనీలో ఉన్నాడు. అల్లుడు కూడా వ్యవహారాల్లో భాగమే. ఎవరైనా అడిగినా అయ్యో మేడాఫ్ వాళ్ళ అంటే సిరీస్ ఫ్యామిలీ, అందరూ నమ్మకంతో పెట్టుబడులు పెడుతున్నారు కానీ తలదించేవారు. నిజానికి నమ్మకం ఆ సిస్టమ్కి బలంగా తయారైంది. అది ఓ రక్షణ గోడలా మారింది మోసానికి. ఫౌజీ స్కామ్ అంటే ఏమిటి? ఇది ఒక పాత చారిత్రక నమ్మకం. కొత్త పెట్టుబడిదారుల డబ్బులను సేకరించి వాటిని పాత పెట్టుబడిదారుల లాభాల రూపంలో చెల్లించడం. ఇది నిజమైన లాభాలు సంపాదించడం కాదు. సరే, మార్కెట్లో నిజంగా లావాదేవీలు జరగవు. కేవలం డబ్బు ఒకవైపు నుండి మరొక వైపు మార్పిడి అవుతుంది అంతే. కొత్త డబ్బుతో పాత డబ్బు చెల్లించాలి. పెట్టుబడిదారులను నమ్మింపజేసే ఒక మాయాజాలం మాత్రమే ఇది. మేడాఫ్ ఫౌజీ స్కీమ్ ప్రత్యేకత ఏమిటంటే అతను సాధారణ మోసగాడిలా కాదు. అతను సూపర్ నమ్మకంతో పక్కపక్కనే సన్నద్ధతతో ఈ మోసాన్ని నడిపించాడు. తన పెట్టుబడిదారులకు ఇది నిజమైన వ్యాపారం వంటిదిగా చూపిస్తూ ఫండ్లను మార్కెట్లో పెట్టుబడి పెట్టినట్టు ప్రదర్శించి పాత కస్టమర్లకు నకిలీ లాభాలు చెల్లించాడు. ఇన్వెస్ట్మెంట్ అడ్వైజరీ నాటకం. మేడాఫ్ సంస్థలో ఇన్వెస్ట్మెంట్ అడ్వైజరీ అనే విభాగం ఉన్నప్పటికీ అది కేవలం ఒక నాటకం మాత్రమే. అక్కడ మార్కెట్లో నిజమైన లాభాలు లేకపోయినా అతని క్లయింట్లు ఎప్పుడూ తీరా సంతోషంగా ఉండేవారు. ఫౌజీ స్కామ్లో సమస్య. కానీ ఫౌజీ స్కామ్ అంటే ఒక దుర్బల వ్యవస్థ. ఇది సాగే మార్గం కొత్త పెట్టుబడిదారులు సరిగ్గా పెరుగుతూ ఉండాలి. కొత్త డబ్బు రాకపోతే పాత పెట్టుబడిదారులకు లాభాలు చెల్లించడం ఆగిపోతుంది. దాంతో మోసం వెలుగులోకి వస్తుంది. 2008 గ్లోబల్ ఆర్థిక సంక్షోభం అరెస్ట్. 2008లో ప్రపంచ ఆర్థిక సంక్షోభం వచ్చింది. పెట్టుబడిదారులు కొత్త డబ్బులు పెట్టకుండా పోయారు. దాంతో మేడాఫ్ ఫౌజీ స్కామ్ కు పెద్ద దెబ్బ తగిలింది. తన నకిలీ లాభాలు చెల్లించలేకపోయాడు. తన మోసం వెలుగులోకి వచ్చింది మరియు మేడాఫ్ ను అరెస్ట్ చేశారు. ఈ స్కీమ్ ద్వారా సుమారు $65 బిలియన్ మోసపోయినట్లు అంచనా. ఇది ఇప్పటి వరకు ప్రపంచంలోనే గుర్తించిన అతిపెద్ద ఆర్థిక మోసం. బాధితుల జీవితాల్లో మార్పులు. బెర్నీ మేడాఫ్ ఫౌజీ స్కీమ్ లక్షలాది మంది ప్రజల జీవితాలను తుడిచిపెట్టేసింది. చిన్న పెట్టుబడిదారులు, జీవిత సంస్కరణలు పెట్టిన వృద్ధులు, విశ్వాసంతో ముందుకొచ్చిన సంస్థలు ఎవరూ మిగలకుండా ఈ మోసానికి బలయ్యారు. వారి డబ్బు మాత్రమే కాదు, భవిష్యత్తుపై నమ్మకం, జీవితంపై ఆశ అన్నీ పోయాయి. కొంతమందికి ఇది జీవితాంతం తిరిగి రాని ఆర్థిక నష్టమయ్యింది. వృద్ధుల ఆర్థిక దుస్థితి. అనేక మంది వృద్ధులు తమ జీవిత కాలపు ఆదాయాన్ని, రిటైర్మెంట్ పెన్షన్ను మేడాఫ్ సంస్థలో పెట్టారు. వారు చూసింది ప్రతి నెలా వచ్చే లాభాల రిపోర్ట్లు, మిగిలిన సంస్థల కన్నా ఎక్కువ రాబడి. కానీ అదంతా ఒక మాయ. 2008 ఆర్థిక మాంద్యానికి తరువాత ఒక్క రూపాయి కూడా వారికి తిరిగి రాలేదు. బ్యాంకు ఖాతాలు ఖాళీ, జీవితానికి అర్థం లేకుండా పోయింది. అన్ని వర్గాల బాధితులు. ఒక హౌస్ వైఫ్, 30 ఏండ్లుగా సేవ్ చేసిన ఉద్యోగి, ఒక చిన్న వ్యాపారి ఈ మోసానికి వారంతా బలయ్యారు. కొంతమంది తన పిల్లల భవిష్యత్తుకు పెట్టిన డబ్బులు కోల్పోయారు. ఇంకొంతమంది రిటైర్డ్ అయ్యాక నిశ్చిత జీవితం గడపాలనుకున్న వారు మళ్లీ ఉద్యోగాల కోసం వెతకాల్సి వచ్చింది. మేడాఫ్ మోసం వల్ల జీవితాన్ని మళ్లీ మొదలు పెట్టే ఒక పెద్ద సవాలుగా మారింది. ఇంకా చాలా మందికి ఈ స్కీమ్ వల్ల డిప్రెషన్, ఆర్థిక ఒత్తిడి వల్ల అనారోగ్యం కూడా ఏర్పడింది. కొన్ని కుటుంబాలు విడిపోయే స్థితికి కూడా వచ్చాయి. న్యాయం కోసం పోరాటం చివరి సందేశం. ఈ బాధితులందరూ ఇప్పటికీ న్యాయం కోసం పోరాడుతున్నారు. కొందరికి కేసులు ఇంకా న్యాయస్థానంలో పెండింగ్ లోనే ఉన్నాయి. మేడాఫ్ మోసం మనకి ఓ గొప్ప పాఠం చెబుతుంది. పెట్టుబడులు పెట్టేటప్పుడు ఎంత నమ్మకమైన వ్యక్తి అయినా, ఎలా లాభాలు హామీ ఇచ్చినా సక్రమంగా పరిశీలించాలి. ప్రామాణికతను, పారదర్శకతను పరిశీలించాలి. ఎందుకంటే మన శ్రమతో కూడిన డబ్బు విలువ తెలిసిన వారే మోసాల నుండి దూరంగా ఉండగలరు. 2008 ఆర్థిక సంక్షోభము, ఫౌజీ స్కామ్ డౌన్ఫాల్. 2008లో ప్రపంచ ఆర్థిక వ్యవస్థ తీవ్రమైన సంక్షోభంలో కూరుకుంది. అంతర్జాతీయ మార్కెట్లో మారుమూల కలకాలం పెట్టుబడి కొరత ఏర్పడింది. ఈ సంక్షోభం కారణంగా కొత్త పెట్టుబడులు రావటం ఒక్కసారిగా ఆగిపోయింది. ఇదే మేడాఫ్ ఫౌజీ స్కామ్కు చివర మొదటి అడుగు అయింది. ఎందుకంటే పాత పాత క్లయింట్లకు లాభాలు చూపించేందుకు కావాల్సిన కొత్త డబ్బు ఇంకా రావడం లేదు. స్కీమ్ కష్టాల్లో పడడం. కొత్త పెట్టుబడులు ఆగిపోవడంతో మేడాఫ్ ఫౌజీ స్కీమ్ గుండెల్లో గుండెల్లో పట్టేసింది. పాత పెట్టుబడిదారులకు లాభాలు రూపంలో డబ్బులు ఇవ్వలేని పరిస్థితి ఏర్పడింది. దీంతో క్లయింట్లలో ఆందోళన మొదలైంది. వారు తమ డబ్బు తీసుకోవాలని అడగడం మొదలుపెట్టారు. కానీ ఇవ్వడానికి అతని దగ్గర డబ్బే లేదు. ఎందుకంటే అసలు లాభాలు ఎప్పుడూ లేవు. అనుమానం మొదలైన దశ. మేడాఫ్ తన స్కీమ్ కూలిపోవడం కప్పిపుచ్చే ప్రయత్నం చేశాడు. వీడియోలు, రిపోర్టర్లు, ఫేక్ లాభాలు అన్నీ నటనలా చూపించాడు. అయితే అనుమానాలు మొదలయ్యాయి. ఒక ఉద్యోగి సాధారణ క్లయింట్ మేడాఫ్ ఫండ్ పై లోతుగా గమనించాడు. లాభాలు ఎలా సాధ్యమవుతున్నాయో స్పష్టత లేకపోవడంతో అతను అనుమానం వ్యక్తం చేశాడు. మేడాఫ్ ఒప్పుకోవడం, అరెస్ట్, గేమ్ ఓవర్. కొత్త పెట్టుబడులు లేవు లేక పాత ఖాతాలకు డబ్బులు చెల్లించలేని పరిస్థితి వచ్చింది. అవకాశం లేకుండా మేడాఫ్ చివరకు తానే ముందుగా ఒప్పుకున్నాడు. ఇది ఒక పెద్ద మోసము అని 2008 డిసెంబర్లో అధికారులకు అంగీకరించాడు. ఆ ఒప్పుకోటి తర్వాత అతను తట్టుకోలేకపోయాడు. చివరికి బెర్నీ మేడాఫ్ అరెస్ట్ అయ్యాడు. మనం నేర్చుకోవాల్సిన పాఠం: నమ్మకానికి మించి పరిశోధన అవసరం. బెర్నీ మేడాఫ్ మోసం ప్రపంచ ఆర్థిక చరిత్రలో చెడు మచ్చగా మిగిలిపోయింది. ఆ ఘటన ఒక గొప్ప పాఠంగా నేర్పింది. పెట్టుబడులు పెట్టేటప్పుడు నమ్మకాన్ని కాదు, సత్యాన్ని వెతకాలి. బయటకు ఎంత పెద్ద పేరు ఉన్న సంస్థ ఎంత అందంగా కనిపించినా అది నిజమైనదా కాదా అన్నది మనమే తెలుసుకోవాలి. నమ్మకానికి ముందుగా పూర్తి పరిశోధన చేయాలి. అర్థం కాకుండా ఉన్న పథకాల్లో పాల్గొనకూడదు. లాభాలు ఎప్పుడూ హేతుబద్ధంగా ఉండాలి. చట్టం చేతిలో మేడాఫ్. బెర్నీ మేడాఫ్ చేసిన ఫౌజీ మోసము దాదాపు $65 బిలియన్ మోసంతో చరిత్రలోనే అతిపెద్ద పెట్టుబడి మోసంగా నిలిచింది. ఈ ఘటనకు స్పందనగా FBI, SEC, Securities and Exchange Commissions వంటి అమెరికన్ చట్ట సమ్మత సంస్థలు అతనిపై దర్యాప్తును ముమ్మరం చేశాయి. ఆర్థిక వ్యవస్థను వణికించిన ఈ మోసానికి చట్టం తన పని చేసింది. కఠినమైన విచారణలు, నిర్మూలమైన విచ్ఛిన్నతలు, తీవ్రమైన శిక్షలు. మేడాఫ్ న్యాయ తీర్పు. 2011లో బెర్నీ మేడాఫ్ ఫౌజీ స్కామ్ దోషులు ఖచ్చితంగా నిరూపించబడ్డాయి. అతని మీద పెట్టిన కేసులు, నేరాలు న్యాయస్థానం తీవ్రంగా చూసింది. మేడాఫ్ కి 150 సంవత్సరాల జైలు శిక్ష విధించారు. అందుకే అతను మిగిలిన జీవితం గుడిసెల్లో గడపాల్సి వచ్చింది. మేడాఫ్ శిక్ష అర్థం. మేడాఫ్ కి న్యాయస్థానం ఇచ్చిన 150 సంవత్సరాల జైలు శిక్ష ఆర్థిక మోసాలకు సంబంధించిన ఎప్పుడూ చూసినంత వరకు శిక్షగా చరిత్రలో నిలిచింది. ఈ శిక్ష ఇతరులకు అలా దారి తప్పకూడదు ఉండేందుకు ఒక కఠిన హెచ్చరికగా మారింది. మేడాఫ్ బాధితుల పోరాటం. ఇప్పటికీ మేడాఫ్ స్కీమ్ బాధితులు తమ కోల్పోయిన డబ్బును తిరిగి పొందేందుకు నిరంతర పోరాటం కొనసాగిస్తున్నారు. ఈ ఘటన మనకు ఒక స్పష్టమైన పాఠం నేర్పింది. పెట్టుబడులు పెట్టేటప్పుడు ఎప్పుడూ జాగ్రత్తగా ఉండాలి. మేడాఫ్ బాధితుల కోసం ప్రభుత్వ చర్యలు. మేడాఫ్ మోసానికి బలైన వేలాది మంది బాధితులు తమ జీవితం మొత్తం నష్టం గడిపారు. ఈ నష్టాన్ని కొంతవరకు పూరించేందుకు అమెరికా ప్రభుత్వం ఇన్వెస్టర్ ప్రొటెక్షన్ ఫండ్ వంటి చర్యలను చేపట్టింది. ఇన్వెస్టర్ ప్రొటెక్షన్ ఫండ్ అనే టెక్సైస్ గ్రీన్ స్క్రీన్ మీద కనిపిస్తుంది. రికవరీ వివరాలు. జనవరి 2021 నాటికి దాదాపు 14 బిలియన్ డాలర్లు 37,000 మందికి పైగా బాధితులకు తిరిగి చెల్లించబడ్డాయి. అది అమెరికా చరిత్రలోనే అత్యంత పెద్ద రికవరీ కేసులలో ఒకటిగా గుర్తించబడింది. ముఖ్య పాఠాలు. ఈ ఘటన మనకు కొన్ని కీలకమైన పాఠాలు చెబుతుంది. చాలా ఎక్కువ లాభాలు అంటే చాలాసార్లు మోసం కావచ్చు. పెట్టుబడి పెట్టే ముందు పూర్తిగా పరిశీలించాలి. నిబంధనలు, ధృవీకరణలు చూసి నమ్మకమైన వ్యక్తుల సహాయం తీసుకోవాలి. గుణపాఠం. బెర్నీ మేడాఫ్ పథకం ప్రపంచానికి ఇచ్చిన గుణపాఠం. నమ్మకాన్ని వాడుకొని నాశనం చేయొద్దు, జాగ్రత్తగా నడవాలి. ఇది మనందరికీ ఒక మైలురాయి, మేల్కొల్పించే సంఘటనగా నిలవాలి. మానవీయత. బెర్నీ మేడాఫ్ ఒక సామాన్య వ్యక్తి, కానీ అతని మాయాజాలం వలన కోట్లాది డాలర్లు మాయమయ్యాయి. అతను చూపించిన నమ్మకానికి ఎన్నో కుటుంబాలు బలయ్యాయి. సందేశం మరియు చైతన్యం. ఈ కథ మనకు రెండు విషయాలు చెబుతుంది. ఆర్థికంగా ఎవరినైనా అంధంగా నమ్మొద్దు. మన డబ్బును మనమే శ్రద్ధగా మేనేజ్ చేయాలి. ప్రతి పెట్టుబడి ముందు ఎందుకు, ఎలా, ఎవరితో అనే ప్రశ్నలు అడగాలి. ఇలాంటి మోసాలను భవిష్యత్తులో నివారించాలంటే అవగాహన ఉండాలి, నిబద్ధతలు పాటించాలి, ఆర్థిక విద్యను అందరికీ చేరువ చేయాలి. మీరు ఈ కథను విన్నారు, అర్థం చేసుకున్నారు. ఇప్పుడు దీనిని మీరు మీ స్నేహితులతో, కుటుంబాలతో షేర్ చేయండి. వారికి తెలియజేయండి. నమ్మకం ఎంత విలువైందో, ఎంత ప్రమాదకరమైందో పోవచ్చు. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ ఇవ్వండి. ఇలాంటి మరిన్ని నిజ జీవిత గాథల కోసం మళ్ళీ కలుద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియోకి కింద కామెంట్ చేయండి, నెక్స్ట్ ఎలాంటి వీడియో కావాలో మీకు. ఓకేనా friends? Bye bye, thank you.